తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దు ఇలిమిడి అటవీ ప్రాంతంలో గ్రేహౌండ్స్ బలగాలు మావోయిస్టుల మధ్య ఎదురుకాల్పులు కొనసాగుతున్నాయి. ఈ కాల్పులో ఒక మావోయిస్టు మృతి చెందాడు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం కనిపిస్తోంది. ఇరువురు మధ్య హోరాహోరీగా ఎదురుకాల్పులు కొనసాగుతున్నాయి. తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దు ఇలిమిడి అటవీ ప్రాంతంలో గ్రేహౌండ్స్ బలగాలు మావోయిస్టుల మధ్య ఎదురుకాల్పులు కొనసాగుతున్నాయి. ఈ కాల్పులో ఒక మావోయిస్టు మృతి చెందాడు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం కనిపిస్తోంది. ఇరువురు మధ్య హోరాహోరీగా ఎదురుకాల్పులు కొనసాగుతున్నాయి. మనం చూస్తున్నాం తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దు ఇలిమిడి అటవీ ప్రాంతంలో గ్రేహౌండ్స్ బలగాలకు అదేవిధంగా మావోయిస్టులకి మధ్య ఎదురుకాల్పులు అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. ఈ కాల్పులో ఒక మావోయిస్టు మృతి చెందారు. ఈ కాల్పుల వల్ల ఈ మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం కూడా కనిపిస్తోంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి నవీన్ ద్వారా తెలుసుకుందాం. నవీన్,
ఎస్ ఆశ, మనం చూడొచ్చు కొద్దిసేపటి క్రితమే తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతంలోని భారీ ఎన్కౌంటర్ అయితే కొనసాగుతున్న పరిస్థితి మనం చూడొచ్చు. ఇలిమిడి అడవి ప్రాంతంలో ఉదయం నుంచి కూడా భారీగా కూడా అక్కడ భద్రతా బలగాలు మోహరించారు. అదేవిధంగా మావోయిస్టుల సంఖ్య కూడా ఎక్కువ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే కాల్పులు కొనసాగుతున్నాయని చెప్పేసి కూడా అక్కడ ఛత్తీస్గఢ్ సంబంధించినటువంటి ఆ భద్రతా బలగాలకు సంబంధించిన అధికారులు చెప్తున్నారు. అయితే ఒక మావోయిస్ట్ సంబంధించినటువంటి డెడ్ బాడీ కూడా దొరికింది. అది మహిళా మావోయిస్ట్ గా అయితే గుర్తించారు. అయితే ఇంకా ఎవరు అంటే ఆమెను పూర్తి స్థాయిలో కూడా అంటే ఏ ఏ ప్రాంతానికి చెందినటువంటి దళ కమాండర్ ఆమె ఎవరనేది కూడా ఇంకా గుర్తించలేదు. కానీ ఒక డెడ్ బాడీని అయితే గుర్తించామని చెప్పేసి కూడా చెప్తున్నారు. కొన్ని ఆయుధాలు కూడా ఆ స్వాధీనం చేసుకున్నామని చెప్పేసి కూడా పోలీస్ అధికారులు చెప్తున్నారు. ఇంకా పూర్తి స్థాయిలో కూడా అక్కడ కూమింగ్ ఆపరేషన్ కొనసాగుతుంది. భారీ వర్షం పడుతున్న నేపథ్యంలో చుట్టూ కూడా వాగులు పొంగి ప్రవహిస్తా ఉన్నాయి. మావోయిస్ట్ ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడికి కూడా తప్పించుకొని పోయే అవకాశం ఉండదని చెప్పేసి కూడా పోలీసులు భావించి ఇంకా భద్రతా బలగాలని హెలికాప్టర్ల ద్వారా కూడా అక్కడికి ఇంకా అదనంగా తెప్పిస్తున్న పరిస్థితి మనం చూడవచ్చు. అయితే పూర్తి స్థాయిలో కూడా కాల్పులు కొనసాగుతున్నాయి. పూర్తిగా కాల్పుల కొనసాగింపు కొనసాగుతున్న నేపథ్యంలో పూర్తిగా కాల్పులు అయిపోయిన తర్వాత ఎంతమంది చనిపోయారు ఏంటనేది మేము ఆ నిర్ధారణకు వస్తాం, పూర్తి స్థాయిలో అప్పుడు వెల్లడిస్తామని చెప్పేసి కూడా ఆ పోలీస్ అధికారులు చెప్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. నేను ఒక విధంగా చూసినట్టయితే మావోయిస్టులు ఆ ప్రాంతాన్ని ఒక షెల్టర్ జోన్ గా చేసుకున్నారు. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా చుట్టూ వాగులు ఉన్న నేపథ్యంలో అక్కడ ఎవరు రారని చెప్పేసి కూడా మావోయిస్టులు అక్కడ మకాం వేసినట్టు పరిస్థితి కాబట్టి, కానీ ముందుగానే భద్రతా బలగాలు అక్కడికి చేరుకున్నట్టు ఆ పరిస్థితి చూడొచ్చు. భద్రతా బలగాలు చాకచక్యంగా వాళ్ళ ఆ రోపు వేతోటి అక్కడికి ఆ వాగులు దాటి అక్కడికి వెళ్ళినట్టు పరిస్థితి కనపడుతుంది. అయితే పూర్తి స్థాయిలో కూడా ఆపరేషన్ కొనసాగుతుందని చెప్పేసి కూడా ఆ బలగాలు చెప్తున్నట్టు పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే వరుసగా ఈ రెండు మూడు రోజుల కాంచి కూడా మావోయిస్టులపై దాడులు జరుగుతున్నట్టు పరిస్థితి మనం చూడొచ్చు. ఆ రెండు రోజుల కింద జరిగినటువంటి ఎన్కౌంటర్ లో దాదాపుగా పదమూడు మంది చనిపోయారు. అంతేకాకుండా నిన్న ఆ మావోయిస్టులు ఐఈడి పేల్చారు, పోలీసుల్ని మట్టు పెట్టినటువంటి పరిస్థితి మనం చూడవచ్చు. దాదాపుగా ఆ ఇద్దరు ఆ కానిస్టేబుల్ చనిపోయారు, నలుగురు తీవ్ర గాయాలైన పరిస్థితి కాబట్టి ఈ రోజు మాత్రం ఆ మావోయిస్టులపై ఆ పోలీసులు అయితే ఏకతాటిగా కాల్పులు కొనసాగిస్తున్న పరిస్థితి కాబట్టి అదేవిధంగా మావోయిస్టుల సంబంధించి ఏదైతే గ్రహంత దళాలు కానీ అక్కడ ఉన్న సిఆర్పిఎఫ్ బలగాలు ఏదైతే కాల్పులు చేస్తున్నా కాల్పులను అయితే తిప్పికొట్టే ప్రయత్నం మావోయిస్టులు కూడా చేస్తున్నారు. ఈ ఈ నేపథ్యంలోనే అక్కడ ఎదురు కాల్పులు కొనసాగుతున్నాయని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా అక్కడ మావోయిస్టులు అంటే కీలక నేతలు ఉన్నారు, అక్కడ కీలక దళ కమాండర్లు కూడా ఉన్నారని చెప్పేసి కూడా పోలీసు భావిస్తున్నారు. ఇంకా అదనపు బలగాలను కూడా అక్కడ తెప్పిస్తున్నాం అని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే పూర్తి స్థాయిలో కూడా ప్రాణ నష్టం ఎంత జరిగింది ఏందనేది అయితే ఇంకా నిర్ధారణ కాలేదు. ఒక్కరు మాత్రం చనిపోయారు, ఒక డెడ్ బాడీ ఆ దొరికిందని చెప్తున్నారు. ఎందుకంటే ఒక పక్క కాల్పులు చేసుకుంటూ ముందుకు వాళ్ళు కొనసాగుతున్న నేపథ్యంలో ఒక డెడ్ బాడీ అయితే మాకు కనపడ్డదని చెప్పేసి పోలీసులు చెప్తున్నారు. దాంతో పాటు రెండు మూడు తుపాకులు కూడా అక్కడ దొరికినాయి. వాళ్ళ మావోయిస్టులకు సంబంధించిన సామాగ్రి ఏదైతుందో ఆ వర్షం పడుతున్న నేపథ్యంలో ఒక వాళ్ళు గుడారాలు వేసుకున్నారు కవర్లతోటి, ఆ గుడారాలు కూడా ఆ స్వాధీనం చేసుకున్నామని చెప్తున్నారు. ఇంకా పూర్తి స్థాయిలో కూడా మావోయిస్టుల సంఖ్య ఎక్కువ ఉన్న నేపథ్యంలో ఎట్టి పరిస్థితులు తప్పించుకునే అవకాశం ఉండదు. వాగులు ఉప్పొంగుతున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా ఆ మావోయిస్టులను మట్టు పెడతామని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. ఇంకా కాల్పులు కొనసాగుతున్నాయని చెప్పేసి అయితే అక్కడ అధికారులు చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. ఆశ.
Right Naveen, thanks for the update.